Okay, start.
Patlolla
Narayana Reddy. Daddy పేరు మురళీధర్, నా పేరు హరిచరణ్ రెడ్డి.
మీ పేరు హరిచరణ్ రెడ్డి. ఇప్పుడు మీ భూమి 12 ఎకరాల 27 గుంటల 37 గుంటలు.
37 గుంటలు.
ఇది మీ తాతగారు మీకు గిఫ్ట్ చేసిర్రు, డాడీకి గిఫ్ట్ చేసిర్రు.
డాడీకి
ఎప్పుడు చేసిండ్రు?
అదా ఇది 1980లో చేసిర్రు.
1980లో గిఫ్ట్ చేసిండ్రు.
ఎందుకంటే మ్యారేజ్ చేసే ముందు, డాడీకి మ్యారేజ్ చేసే ముందు అమ్మాయి వాళ్ళు ఏమున్నది ప్రాపర్టీ అని నన్ను అడిగిర్రు. అయితే 12 ఎకరాలు ఉంది అని చెప్పారు. అయితే డాడీ పేరు మీద అంటే ఆడ అయితే దత్తత తీసుకున్నారా లేరా అంటే దత్తత కాగితం అడిగిండ్రు.
ఓకే
దత్తత కాగితం ఉన్నది అని చెప్పారు.
ఓకే.
అయితే డాడీ వాళ్ళ ఇప్పుడు మమ్మీ వాళ్ళ అన్న పెద్ద అన్న పోయి ఆయన కూడా ఊరి పట్వారి, ఏది లంగర్ హౌస్కి ఆయన పట్వారి.
ఏం పేరు అతని పేరు?
ఆయన పేరు మామయ్య పేరు, ముగ్గురు మామలు. ఒక ఆయన ఆయన మొదటి భార్య కొడుకు, ఈ మామయ్య మామమ్మ రెండో భార్య రామరెడ్డికి ఇద్దరు భార్యలు. ఒక భార్య పేరేమో ఇక్కడ ఉంటుంది ప్రతాప్ థియేటర్, ప్రతాప్ రెడ్డి మామయ్య పేరు. మామయ్య అంటే నాకు తెలుసు, మా అన్నీ తెలుసు అని చెప్పేసి డాడీ అంటే మ్యారేజ్ సర్టిఫికేట్ అడాప్షన్ డీడ్ చూపి మా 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 నాన్నని నేను ఒప్పిస్తాను. మా ఈ ప్రతాప్ మామయ్య వచ్చి మా పెద్దపప్ప పెద్ద మామ పెద్ద పాప వచ్చి సంబంధ డాడీని చూసిర్రు, ఆఫీస్కి వచ్చి చూసిర్రు. చూసే వరకు నాకు తెలుసు అంటని చెప్పేసి ఈ పెద్ద మామ ప్రతాప్ రెడ్డి వచ్చి అన్ని మంచిగా ఉన్నాయి, అన్నీ బాగున్నాయి అంటే చెప్పేసి పెద్ద మామ అయితే ఈ పెద్ద పాప కూడా ఏరి ఈ శ్రీధర్ కంక, మా పెద్దన్న పేరు కంక శ్రీధర్ రెడ్డి, వాళ్ళ ఫాదర్ వచ్చి మురళి నాకు తెలుసు అని చెప్పేసి డాడీ ఆఫీస్కి వచ్చి అన్ని డీటెయిల్స్ వచ్చి అన్నీ ఓకే, ఏం చెడు అలవాట్లు అని చెప్తే చూసే వరకు ఇంత 12 ఎకరాల ల్యాండ్ ఉన్నది, ఊర్లో ఇల్లు ఉన్నది, సెంట్రల్ గవర్నమెంట్ జాబు, హ్యాపీగా ఉంటుంది అని చెప్పేసి మమ్మీని ఇచ్చి పెళ్లి చేసిర్రు. పెళ్లి చేసిన తర్వాత 96 దాకా 1980లో డాడీకి వస్తుంటే ఈ ఊరోళ్ళు కమ్మేట ఊరోళ్ళు మురళికి పాస్బుక్ ఇష్యూ అయ్యింది, మురళిని రమ్మని చెప్పుకుంటే తాతయ్యకి చెప్పాలి. మమ్మీ డాడీకి వచ్చి రేపు చేవెళ్ల మండల ఆఫీస్కి వచ్చి సిగ్నేచర్ చేసి ఆడ ఎంఆర్ఓ ముందు సంతకం చేస్తుంటే పాస్బుక్లు ఇష్యూ అవుతున్నాయి, 2-4 ఫోటోలు వచ్చి తీసుకొని బొమ్మను అని చెప్పే వరకు డాడీ పేరు మీద ఉన్నాం కానీ అప్పుడు డాడీ పోయి నా పేరు మీద ఉంది కదా అంటే చెప్పేసి ఆడ సంతకం పెట్టి డాడీకి పాస్బుక్లు ఇష్యూ అయింది. అది ఎప్పుడు
ఎప్పుడు ఇచ్చారు? 1989, 99లో.
99లో ఇష్యూ చేసిర్రు. అది 99లో ఇష్యూ అయింది పాస్బుక్ ఇష్యూ అయ్యింది. అలా కూడా 99 ఇష్యూ అయిన తర్వాత అయితే
ఓకే, చెప్పండి చెప్పండి.
99 తర్వాత డాడీ ఆర్డీఓ జాయింట్ కలెక్టర్ ఆర్డీఓలో కేసు వేసిర్రు. ఎవరికి 8/6/99కి తాతయ్య మీద, నేను మురళి మీద కేసు వేసిన 5 డేస్కే నా తాతయ్య 8/6/99 ఫట్ ఎక్స్పైర్ అయిపోయిండు. 8/6/99లో తాతయ్య చచ్చిపోయిండు.
ఓకే.
అయితే 5/6/99కి డాడీకి లీగల్ నోటీస్ వచ్చింది.
ఆర్టీఓ నుంచి నోటీస్ వచ్చింది. అయితే మురళీధర్ అటెండ్ అయ్యాడు కానీ లలితమ్మ అటెండ్ కాలేనందుకు వాళ్ళ మురళీధర్ రెడ్డి ఓన్ సన్ అని చెప్పేసి డాడీకి ఇన్ ఫేవర్, డాడీ ఫేవరెట్గా రాసిరు. ఇలా రాసినట్టుగా మ్యానిపులేట్ చేసిరని చెప్పేసి మళ్ళీ జాయింట్ కలెక్టర్లకు కేసు వేసేసారు. లలితమ్మనే వేసింది, నా మొగన్ కేసు నేను కొట్లాడతానని చెప్పి జాయింట్ కలెక్టర్లకు కేసు వేసింది. అక్కడ కూడా లలితమ్మ ప్రజెంట్ కాలేదు.
ఓకే.
కాబట్టి జాయింట్ కలెక్టర్లో మురళీధర్ రెడ్డికి ఆమె రావట్లేదు కాదు, ఇన్ ఫేవర్ ఆఫ్ మురళీధర్ రెడ్డికే ఇస్తాము అని చెప్పి వాళ్ళు రాసిరు. ఈ కేసు డిస్మిస్ అని రాసిరు. మళ్ళీ ఈమె ఏం చేసింది, మళ్ళీ సెవెంత్ క్లాస్ మెజిస్ట్రేట్ దగ్గరకు పోయింది లలితమ్మ. సెవెంత్ క్లాస్ మెజిస్ట్రేట్ పోతుంటే అసలు అక్కడ కూడా అదే కాకపోతే మురళీధర్ రెడ్డి ఫేవరెటే రాసినాము అని చెప్పేసి రాసేసారు. అదేంటంటే CS/1527 number ఉన్నది. నా నంబర్ ఉన్నాయి, అన్ని ఇచ్చినాయి, అవన్నీ ఉన్నాయి సెట్తో సహా.
ఆ కాపీస్ అన్ని మీ దగ్గర ఉన్నాయా?
11527.
ఆర్డర్ కాపీ ఎవరు ఇచ్చారు అది?
అది joint collector RDO.
JC RDO and RDO.
JC RDO.
ఏమి ఇచ్చారు అది?
అది in favour of Muralidhar Reddy.
ఎప్పుడు?
96 కాదు, 2
2004లో.
ఓకే.
అయితే
మొత్తం మళ్ళీ మీకు ఈ 12 ఎకరాలు 20 గుంటలు ఇచ్చేసారు.
చేసిర్రు,
37 గుంటలు.
37 గుంటలు.
ఆర్డర్ కాపీ వచ్చేసింది.
ఓకే.
అయితే లోపల లోపల ఇక్కడ ఇల్లు అమ్మనికే ప్రపోజల్ పెట్టింది.
హుహు.
లోపల పెట్టింటే ఫార్మింగ్ హౌస్ ఏమో 80,000,
హ్మ్.
ఫార్మింగ్ హౌస్ 80,000, హౌస్ ఏమో 60,000, మొత్తం 1,50,000కి అమ్మేసింది.
హ్మ్. ఓకే.
ఏ ఇయర్లో?
2004లో.
ఓకే. Sold out.
4లో అమ్మేసింది. చెప్పా చేయకుండా లోపల లోపల రాసుకోవడం అమ్మేసింది.
ఏది ఆయిల్దేనా? కమిటీలు ఉన్నదా?
టమాటా ఇల్లు కొట్టని జాగానేమో 60,000, సారీ 80,000, ఎందుకంటే ఫ్యాక్టరీ అది. ఇల్లు ఏమో 60,000. ఇప్పుడేమో అటువంటిది మరి శంకర పోతుంటే గజానికి 2,000 లెక్క పెట్టిండు.
హ్మ్.
1,500 ఉంటే నాకు ఎక్స్ట్రా 500 ఇచ్చి అని చెప్పేసి రౌండ్ 250 పెట్టిండు.
ఎన్ని గజాలు అవి?
అప్రాక్సిమేట్లీ 250 గ్రామ్స్, 250 పెట్టిండు.
Square yards.
రెండింటి కలిపి అయితే 1-4 1-4/1 అని ఉంది. దాని మీద రెండింటి మీద స్టే ఉన్నది. లోపల లోపల అమ్మేసిర్రు.
ఓకే. స్టే ఉన్నది ఇంటి మీద.
ఇంటి మీద పొలం మీద కూడా ఉంది.
ఓకే.
12 ఎకరాల మీద కూడా స్టే ఉన్నది. లోపల లోపల ఇప్పుడు నీకు సార్ తెలియకుండేటట్టు ఎంఓయూ రాసుకుంటారు. ఏమో నాకే ఎంఓయూ ఇచ్చిందని చెప్పేసి సత్యం ముందల ఇయ్యంగానే 3 మంత్స్కి వాడు కూడా ఫట్టు.
అంటే అది ఇక్కడ ఎంఓయూ తీసుకున్న వాళ్ళు చాలా మంది ఏం చేస్తున్నారంటే హరి, ప్రత్యర్థితోటి కుమ్మక్కయ్యి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని మీ దగ్గర నిర్వీర్యం అయిపోతున్నారు.
అయితే వాళ్ళు తీసుకొని వాళ్ళు బిడ్డలకి ఏమో రాసేసిండు వాడు.
అది
గిఫ్ట్ డీడ్ వాళ్ళు ఇంకోళ్ళకి అమ్ముకున్నాడు. ఒక ఆయన ఫిజికల్ హ్యాండిక్యాప్, కొల్లూరు ఒక ఫిజికల్ హ్యాండిక్యాప్, ఊళ్ళోకి వచ్చి పన్నోళ్ళకు ఉంటే పాండురంగం ఉన్నాడు, పని చేయించి
ఇప్పుడు ప్రభుత్వం స్టే ఆర్డర్ ఇచ్చినాక కూడా మీరు దాన్ని యూజ్ చేయకుండా దాన్ని నిరుపయోగంగా చేసుకొని, కాదు ప్రభుత్వము మీకు ఆ ల్యాండ్ మీద స్టే ఆర్డర్ ఇచ్చినాక ఈ వెధవలు ఎవరైతే కల్పిట్స్ ఉన్నారో, సేల్ డీడ్ చేసిండ్రో వాళ్ళ మీద కంప్లైంట్ ఏమైనా వేసిండ్రా మీరు?
ఎవరికి ఇస్తారు? కంప్లైంట్ ఏం వేయలే,
మరి వెయ్యాలి కదా. మా ల్యాండ్ అక్రమంగా మీ ప్రభుత్వం ఉన్నత స్థలమైన జ్యుడిషియరీ సెక్టర్ అయిన కోర్టు జడ్జిమెంట్ ఇచ్చినాక కూడా, స్టే ఆర్డర్ ఇచ్చినాక కూడా ఎట్లా అమ్మిండ్రు వాళ్ళు ప్రత్యర్థులు?
లోపల లోపల అమ్మేస్తారు.
వాళ్ళు అమ్మేసినాక మీ నుంచి స్పందన ఏంటిది?
ఆర్డీఓకి సార్ అక్కడ రిజిస్ట్రేషన్ చేసింది ఎంఆర్ఓకి తెలియదు, ఆర్డీఓకి తెలియదు.
అదే మీకు తెలిసినాక మీరు ఎందుకు కంప్లైంట్ వేయలేదు?
ఇచ్చినాము,
ఆ కాపీ ఉందా మీ దగ్గర? కంప్లైంట్ ఇచ్చింది
ఇచ్చిన కాపీ ఉన్న లెటర్స్ కూడా ఉన్నాయి. మ్యాన్ హ్యాండింగ్తో రాసినాము.
ఎంత డబ్బులు?
రాసిస్తే డాడీకి నోటీస్ ఇచ్చిర్రు.
ఏమని ఇచ్చారు నోటీస్?
డాడీ ఎలాంటి హక్కులు లేవు మురళీకి అంటాను.
ఎవరు ఇచ్చిండ్రు ఆ నోటీస్? ఎవరు ఇచ్చిండ్రు? ఏ అధికారి?
ఆర్డీఓ వాళ్ళు ఇచ్చిర్రు, ఈ ఎంఆర్ఓనే ఇచ్చిండు.
ఆర్డీఓనా, కలెక్టరా, లేదంటే ఎంఆర్ఓనా? ఎంఆర్ఓ ఇచ్చిండు అని చెప్పు.
ఎంఆర్ఓ ఇస్తే శంకర రిటర్న్ తీసేసుకున్నాడు. చూడక చేయక ఆయన ఇచ్చేసిండు నోటీసు. అది మీ పొలమే, ఆయన ఎంఆర్ఓ ఏం డాక్యుమెంట్లు ఏం చూడలేదు.
అట్లా ఎట్లా ఇస్తుంది? ఇప్పుడు మీరు ఇక్కడ ఒక్క నిమిషం హరి, ఒక్క నిమిషం
గో మురళీధర్ రెడ్డి ఉండి
ఇప్పుడు శంకరయ్య ఎన్ని డబ్బులు తిన్నాడు మొత్తం?
హరి.
శంకరయ్య.
1.5 1 crore 55 lakhs తీసుకున్నాడు.
అయిపోయారు.
ఉమ్.
1 crore 52 lakhs.
Okay Hari, అది కాదు. ఎప్పుడైతే మీకు మీ భూమి ఎందరో మందికి రిజిస్ట్రేషన్ అయిందని తెలిసినాక మీరు కంప్లైంట్ వేసిన తర్వాత మళ్ళీ మీకు నిరూపించారు వాళ్ళు, ఏది గవర్నమెంట్ ఎంఆర్ఓ చూపించండి ఇది మీది కాదు అని.
చూపించిండు, మీది కాదు తెలిసింది.
అది శంకరయ్య ద్వారా మీకు తెలిసింది. ఇది విషయం. అంటే ప్రజల దగ్గర స్టే ఆర్డర్ వచ్చినాక కూడా మళ్ళీ ఆ స్టే ఆర్డర్ని కేర్ చేయకుండా ఎంఆర్ఓ, ఆర్డీఓ కూడా దానికి సహకరించి ఇది మీది కాదని చేసిండ్రు.
హలో.
అంటే ఇక్కడ ప్రభుత్వమే, ఈ బ్యూరోక్రాట్సే వీళ్ళు మోసం చేస్తారు ప్రజలకి. ఈ మోసాన్ని ఎన్ని రోజులు భరించాలా? ఇట్లా అనేక వందల కార్యక్రమాలు, వందల ఎకరాలు, వందల పేదవాళ్ళకి ఇట్లా ఉన్నారు. దాని గురించి మనం ఏం చేయాలనేది మనం అందరం కలిసి చేయాలి.